విమానంలోనే పంపించుకుంటాను.
ఇంకా నయం ట్రైన్ అన్నారు కాదు.
మరే సరేనయ్యా, ఇక నుంచి మన ఇద్దరం పార్ట్నర్స్. నేను ఢిల్లీలో PM గా ఉన్నంత కాలం నువ్వు ఆంధ్రాకి సీఎం ఖాయం.
నేను మీ దగ్గర పిఎం ఖాయం, అదే పర్సనల్ మేనేజర్.
స్వామి, ఆ సూట్ కేసు గురించి పిఎం గారు చాలా డిస్టర్బ్డ్గా ఉన్నారు. అది ఎంత తొందరగా దొరికితే దేశానికి అంత క్షేమం.
అంతా భైరవుడి దయ. 48 గంటల పాటు అఖండ పూజ చెయ్యాలి. దానికి 2 కోట్లు ఖర్చు అవుతుంది.
2 కోట్ల?
చాలా తక్కువ కదా. అయితే ఇంకోటి కలుపుకో.
ఏకకాలంలో 108 ప్రదేశాల్లో పూజ చేయాలి. కనీసం ముగ్గురిని ఆ భైరవుడికి బలివ్వాలి.
ఎక్కడ ట్రైన్ యాక్సిడెంట్ జరిగిందో అక్కడే బలివ్వాలి.
నరబలంటే హత్యలు చేయటమా స్వామి?
భైరవ భైరవ, నీవు గంతో కాల్చి ఎన్కౌంటర్ అంటావు కదా, అలాగే భైరవుడికి ఇచ్చేదాన్ని హత్య అనకూడదు నాయనా, ప్రేమతో బలి అనాలి. ఓకే? అయినా 500 కోట్ల రూపాయల వజ్రాలు తిరిగి దక్కాలంటే మేం చెప్పిందల్లా చెయ్యాలి. అధిక ప్రసంగం మాకిష్టం ఉండదు.
కోపడకండి స్వామి, అన్నీ మీరు చెప్పినట్టే చేస్తాం. మామూలు బలులేం కర్మ, కన్ని పిల్లల ముగ్గురిని బలివ్వమన్నా ఇస్తాం.
ఇంతకీ ఎవరిని బలిమ్మంటారు? దొంగలైనా పర్వాలేదా? నక్సలైట్లైనా పర్వాలేదా? పోనీ పౌర హక్కుల సంఘం వాళ్ళైనా పర్వాలేదా?
పోలీసులైనా పర్వాలేదయ్యా. కోటి రూపాయల అడ్వాన్స్ పంపండి. రేపు ఉదయమే పూజ మొదలు పెడతా. ఎల్లుండి రాత్రికల్లా మనుషుల్ని సిద్ధం చేసుకోండి. మంత్రించిన పసుపు తాళ్ళిస్తాను, వాటితో ఉరేసి చంపాలి. చంపి వాళ్ళని పట్టాల మీద పడేయాలి. బలిచ్చేవాణ్ణి బలయ్యే వాళ్ళని మీరే చూసుకోవాలి. దాని మీద ఏదైనా కేసు అయితే నాకు సంబంధం లేదు. డీజీపీ గారు స్వహస్తాలతో చేస్తే బాగుంటుంది.
అమ్మో, నా చేతులతో నేను చేయను.
అవసరమైతే ఇతన్ని మార్చండి. ఈ పని చేయడానికి సిద్ధపడ్డవాణ్ణి ఈ పదవిలో నియమించండి. ముందు సూట్ కేసు పంపండి.
చిత్తం.
రాజ్యం గారు బాగున్నారా?
బాగున్నాను, కూర్చోండి. పని పాట ఉండదు, పొద్దున్నే దిగాడు నసగాడు.
రాజ్యం, చంద్రరావు కూడా కాఫీ తీసురా.
ఈ మొహానికి పాలు వేస్ట్.
ఏంట్రా Anything special?
తాగండి.
ఏంటంత పొద్దున వచ్చావు?
ఓ కేసు పని మీద సూర్యుడిని కలిసి వస్తున్నా.
నేను కూడా నిన్న రాత్రి కలిసేవాడిని. నా మ్యూజిక్ సిస్టమ్ పోయిందని కంప్లైంట్ ఇవ్వడానికి. ఇంకోటి అరేంజ్ చేస్తానని ప్రామిస్ చేశాడులే. ఎరా నీకు తెలుసా, అసలు వజ్రాలు పోలేదట సూర్యగడి చెప్పాడు. అయినా అంత విలువైన వజ్రాలు పోతే ఎవరైనా కంప్లైంట్ ఇవ్వకుండా ఉంటారంటావా?
Thank you. ఎందుకుండరు? పోయింది బ్లాక్ మనీ అనుకో, కంప్లైంట్ ఇవ్వలేరు కదా.
అది కాదే, అసలు వజ్రాలు ఏవి పోలేదని వజ్రాల వ్యాపారి స్వయంగా స్టేట్మెంట్ ఇచ్చాడు కదా.
నువ్వేం క్రైమ్ రిపోర్టర్వరా? ఈరోజు పేపర్ చూడలేదా? ఆ డైమండ్ మర్చెంట్ హార్ట్ అటాక్తో పోయాడంట. ఏషియన్ టైమ్స్లో న్యూస్ రాశాడే ఆ రిపోర్టర్, వాడు కూడా యాక్సిడెంట్లో పోయాడంట. అది మడ్రే ఇది మడ్రే, ఈ విషయం నీకు తెలియకపోవడం ఏంట్రా?
అవును రోయ్, ఇదేదో పెద్ద హై లెవెల్ స్కామ్లా అనిపిస్తుంది.
భూమి తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుడి చుట్టూ తిరుగుతుంది అనేది సైన్స్ అయితే, భూమి తన చుట్టూ తాను తిరుగుతూ ధనవంతుడి చుట్టూ తిరుగుతుంది అనేది వాస్తవం.
ఈ చంద్రరావు గాడో తిక్కలోడు, నీతి నిజాయితీ అంటూ ఎప్పుడూ ఏదో చెత్తంతా వాగుతూ ఉంటాడు. కానీ ఈ రోజు మాత్రం వాడు చెప్పిందే కరెక్ట్.
ఇది చాలా కాస్ట్లీ ఏరియాని. మనం ఇచ్చే రెంట్కి ఇక్కడ టెంట్ కూడా వేసుకునివ్వరు.
ఆటో ఆ పాపు వెనక్కి తీసుకోవా కొంచెం.
మనం ఇక్కడ రెంట్కి ఇల్లు చూడడానికి వచ్చాం, కొనడానికి కాదు.
నువ్వు ఉండవే, నీ పెదమావ గారు పోతే టెంట్లు రెంట్లేం కర్మే, కొంటమే కొంటాం. అయినా చూడ్డంలో నష్టమే ఉంది, ముందే చూసుకుని ఉంచుకుంటే మంచిది కదా. అన్నిటికీ ఉండాలి ప్లానింగ్ ప్లానింగ్. ఓ 5-6 కోట్లుంటుంది కదా.
మన దగ్గర ఉన్నవి వందల కోట్లు కాదే, 100 రూపాయల నోట్లు. రావే వెళ్ళిపోదాం.
నువ్వు ఉండవే. ఇల్లు చూడ్డానికి వచ్చాం.
आइए मैडम।
నా మాట వినవే.
అయ్యే మేడం.
मैडम आपका విజిటింగ్ కార్డ్.
కార్డ్ కార్డ్.
మా ఇంటి వాళ్ళని ఇల్లు ఖాళీ చేయమన్నాడని నీకు చెప్పడం, నీతో పాటు ఇలా ఇల్లు చూడడానికి నేను తిరగడం నాది బుద్ధి తక్కువ. ఏమో ఇదేంటే బాబు పులందేవులా ఉంది, రావే వెళ్ళిపోదాం.
Yes please.
ఇల్లు అమ్ముతామని బోర్డు పెట్టారు కదా,
వాచ్మెన్ లేడా? వాడన్నీ చెప్పుండాలే. 5 కోట్లు అవుద్ది, చూస్తారా?
చూడ్డానికే వచ్చాం,
కొనడానికి కాదా?
ఫస్ట్ చూడాలి కదా.
రేయ్, వీళ్ళకంటా ఇల్లు చూపించు.
మేడం. Okay madam.
ఏయ్, వాళ్ళని చెప్పులు బయట ఇడిచిరామని చెప్పు.
మీ మేడంని ఒకసారి పిలు.
ఎందుకే?
రాణి.
ఇల్లు ఎలా ఉంది?
చల్లగా ఉందండి. ఏసీ పెట్టారా?
ఇల్లు బాగుందండి. ఎందుకు అమ్మాలనుకుంటున్నారు? వాస్తు ప్రాబ్లమా, ఆస్తి ప్రాబ్లమా, మనీ ప్రాబ్లమా?
Money problem. Money ఎక్కువై ఇల్లు తక్కువైపోయింది, అందుకే విశాలంగా వేరే చోట కట్టుకుంటున్నాం. అంతేగాని మాకేం ప్రాబ్లమ్స్ ఉంటాయి?
5 కోట్లు అంటున్నారు. వుడెన్ ఫ్లోరింగ్ లేదు, ఇంకా చిన్న స్విమ్మింగ్ పూల్ కూడా లేదు.
ఇప్పుడు అవన్నీ మీకోసం చేయించలేం, నచ్చిన వాళ్లే తీసుకుంటారు.
ఎందుకు వచ్చిన గొడవే?
సర్లేండి, మేం కూడా మాకు కావలసినట్టు విశాలంగా కట్టుకుంటాం.
అలాగేనమ్మా, చెప్పులు కొంచెం మంచి కొనుక్కుంటే బాగుంటుంది.
పొదుపుగా ఉండడం పేదరికం అనుకోవద్దు ఆంటీ.
పొగరికేం తక్కువ లేదు.
ఎంత పొగరే దానికి. ఇల్లు చూపించడానికి పని మనిషిని పంపిస్తుందా? అసలు ఇవే పాత చెప్పులతో దాన్ని కొట్టాలనిపించింది.
దాన్ని అనుకుని ఏం లాభం రాజ్యం? ఇంత పెద్ద బిల్డింగ్ బేరమాడడానికి వచ్చినప్పుడు కొంచెం బిల్డప్ ఇవ్వక్కర్లేదు. మొన్న మీ ఆయన తెచ్చిన నగలన్నా వేసుకోవాల్సింది, కొంచెం టిప్ టాప్గా అయినా ఉండేది.
టిప్పు లేదు టాపు లేదు. ఆ మూర్తి.
మీ ఆయన నగలనే లాగేసుకున్నాడా?
అవును లాగేసుకున్నారు.
నువ్వెలా ఊరుకున్నావే?
ఎలా అంటే
ఎక్కడ ఇది? హలో, చెప్పు.
మీతో మాట్లాడాలి. ముందు కూర్చోండి.
కూర్చుంటే కానీ చెప్పవా?
ఏంటి ఎక్కువ మాట్లాడుతున్నావు?
నేనేం ఎక్కువ మాట్లాడుతున్నానే?
నేనిచ్చిన కట్నం డబ్బులతోనూ మా నాన్న రికమెండేషన్తోనూ ఉద్యోగం తెచ్చుకుని కనీసం ఈ ఒక్క పని కూడా సరిగా చేయలేవా నువ్వు?
ఇంట్లో పని చేయడానికి పని మనుషులు ఉన్నారు, వంట చేయడానికి వంటాళ్ళు ఉన్నారు, ఇంకేం కావాలి?
మరి వంట పని చేయడానికి నీలో లోపం వల్ల ఇప్పటి వరకు పిల్లలు పుట్టలేదు. ఇటు పిల్లలు లేక అటు వజ్రాలు లేక ఎందుకు నీ బతుకు? వారం రోజుల్లో వజ్రాలు తెచ్చిచ్చావా సరే, లేకపోతే నేను నీకు విడాకులు ఇవ్వాల్సి వస్తుంది, జాగ్రత్త.
మాకు గవర్నమెంట్ జీతాలు ఇచ్చేది పెళ్ళాలకు వజ్రాలు తెచ్చివ్వడానికి కాదు.
నాకదంతా తెలీదు. వజ్రాలు తెచ్చిస్తావా లేకపోతే నన్ను చచ్చిపోమంటావా?
అది నీకు సరిపోదే. ఊరికే నవ్వులాట కన్నా. ఓసి పిచ్చి మొహమా, కూల్గా నా మాట విను. ఆ డైమండ్ బాక్స్ నా చేతికి రాగానే అందులో సగం వజ్రాలు తీసి దాచేసి అలాంటివే డూప్లికేట్ వజ్రాలు అందులో పెడతా. అప్పటికి ఏ గొడవ ఉండదు.
అయ్యో, మీరింత ప్లాన్ వేశారా? మీ ప్లాన్ తెలియక అనవసరంగా తిట్టేశానే. పోన్లే, తిట్లు చేర్పేసుకోండి.
నువ్వెప్పుడు ఇంతే. రా, నీ పని చెప్తా.
ఆస్తులు పెరిగితే అవసరాలు పెరుగుతాయి, అవసరాలు పెరిగితే ఖర్చులు పెరుగుతాయి, ఖర్చులు పెరిగితే సంపాదన పెరగాలి. మన దగ్గరున్న వజ్రాలతో ఇలాంటి షాప్లో 10 పదేంటి ఓ 100 పెట్టచ్చు.
ఏం కావాలమ్మా?
షాప్ ప్రొప్రైటర్ కానీ మేనేజర్ కానీ ఎవరైనా ఉన్నారా?
అన్నీ నేనే.
ఓ,
చూడమ్మా, ప్రస్తుతానికి మా దగ్గర ఉద్యోగాలు ఏం ఖాళీ లేవమ్మా.
నా దగ్గర ఉన్నాయిలేండి.
అమ్మా
నా పేరు సులోచన రాణి. నేను నవల్స్ రాస్తూ ఉంటాను.
సంతోషం అమ్మా. నేను నవలలు చదవనమ్మా. అయినా ఎవరు చదివినా చదవకపోయినా రాసేవాళ్ళు రాసుకోవచ్చమ్మా, అమ్ముకోవచ్చమ్మా. నవలలు రాయడం నేరం ఏం కాదమ్మా. బోలియే, ఏం పని మీద వచ్చారో చెప్పండి.
నా నవల్లో ఒక పాత్ర ఉందండి. ఆవిడికి ఒక నిధి దొరుకుతుంది. ఎన్నో వందల కోట్ల రూపాయలు విలువ చేసే వజ్రాలు దొరుకుతాయి. వాటిని అమ్మడం కంటే వజ్రాలు దుకాణం పెడితే బాగుంటుందని ఆవిడ అనుకుంటుంది.
నవల కదమ్మా, ఎలాగైనా అనుకోవచ్చమ్మా.
ఇది నవలన్న సంగతి పక్కన పెట్టండి. ఒక్కవేళ నాకే దొరికాయనుకోండి, నేనేం చేయాలి?
దీనికి లైసెన్స్ అవసరమా? ఎవరికి అప్లై చేయాలి? ఫీ ఎంత ఉంటుంది? ఈ షో కేసులు ఫర్నిచర్లకు ఎంత అవుతుంది? షాప్ రెంట్ ఎంత? పగిడి ఎంత? ఇలాంటి వివరాలు మీరు నాకు చెప్పాలి.
నవల రాయడానికి ఇంత కష్టపడాలమ్మా? అయినా తోచినట్టు రాసుకోవచ్చు కదమ్మా. ఎవరు చదువుతారు, ఎవరు అడుగుతారమ్మా?
<laughs> నేను ఏది పడితే అది రాసే రైటర్ని కాదండి. ఏదైనా సరే డీప్గా తెలుసుకుని కానీ రాయను. బంగారం కానీ వజ్రాలు కానీ మనం కొని అమ్మదలుచుకున్నప్పుడు వాటి నాణ్యత మనకు తెలియాలి కదా. అదెలా తెలుసుకోవడం? ఈ వ్యాపారంలో అందాజుగా లాభాలు ఎంతుంటాయి? ఇలాంటి వివరాలు నాకు కావాలి.
నేను ఈ వ్యాపారం ఎత్తేసుకున్నాక తీరిగ్గా ఓ పుస్తకం రాస్తానమ్మా. నీకు కావాల్సిన వివరాలన్నీ ఆ పుస్తకంలో చదువుకోవచ్చమ్మా. ఇప్పుడు కాస్త గిరాకీ టైం కదమ్మా, నన్ను కాస్త వ్యాపారం చేసుకొని అమ్మా. వచ్చే మంగళవారం రండమ్మా. అప్పటిదాకా మాఫ్ కరో అమ్మా.
చాలా thanks అండి. రేపు మంగళవారం పొద్దునే వస్తానండి.
పొద్దున్నే అంటే 10 తర్వాత అమ్మా మా షాపు తెరిచేది.
ఓహో, వస్తానండి.
గొప్ప గిరాకీరా బాబు.
మీకు మామూలు ఇవ్వడం మామూలే కానీ ఈ మధ్య మామూలు కంటే ఎక్కువ మామూలు వసూలు చేసేస్తున్నారు సార్. కనీసం నేను డిఐజీ బామ్మర్ది నన్ను కూడా చూడట్లేదు.
అయితే ఇక నుండి ఇవ్వకండి.
ఎందుకులేండి, ఏ రేప్ కేసులోనూ ఇరికించి పరువు తీసి ప్యాకాడేస్తారు.
గుడ్. మామూలు మహత్యం ఏంటో మీరు మామూలుగా అర్థం చేసుకోలేదు.
మరి మీరు మామూలు సరే కానీ కాఫీయా టీయా?
ఈ ఎండల్లో కాఫీలు టీలు తాగే ఎదవ ఎవడండి?
పోనీ కూల్ డ్రింకో?
కూల్ డ్రింక్స్ తాగడం మానేసి చాలా కాలమైంది.
అర్థమైంది. రేయ్ సార్, ఫ్రిడ్జ్లోంచి చల్లటి బీర్ తీసుకురా.
అలాగే సార్.
బిజినెస్ ఎలా ఉంది?
ఏముందండి, రోజుకో కొత్త మోడల్ పెద్ద కార్లు వచ్చేస్తున్నాయి. ఇంకా ఈ చిన్న కార్లు ఎవరు కొంటారు చెప్పండి? మొన్న ఆవిడైతే ఏకంగా ₹1 కోటి కారు ఉందని అడిగింది.
అదేలేండి, ఈ మధ్య అడ్డమైన వాళ్ళు రియల్ ఎస్టేట్ వ్యాపారం మూలాన కోట్లు కోట్లు.